శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం 5వ తారీఖు ఆగస్టు నుంచి సెప్టెంబర్ 3 వరకు ఉన్నటువంటి ఈ శ్రావణ మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంది? మకరానికి అధిపతి అయినటువంటి వాడు శనిదేవుడు. ధనమందు ధనాధిపతి కూడా శనిదేవుడు, స్వక్షేత్రాధిపతి. స్వక్షేత్రాధిపతి స్వక్షేత్రమందు ధనాధిపతి ధనమందు ఉంటే విశేషమైన యోగ ఫలము అన్న శాస్త్రం చెప్తుంది. ఎటువంటి వాడికైనా ఎంత కష్టంలో ఉన్నా ఏలినాడి శని 7.5 సంవత్సరాలు ఉన్నటువంటి శని కూడా, శనిదేవుడు కూడా తన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు, మకర రాశి వారికి ఆ శనిదేవుడు ధనస్థానంలో ఉన్నప్పుడు విపరీతమైన లాభదాయకమైన యోగమే కానీ, ఇక్కడ ఎలా వచ్చిందంటే యోగము భోగము రోగము. యోగము ఉంది, భోగము ఉంది, రోగము ఉంది. అంచేత ఇక్కడ మీకు మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు, చిక్కులు కొంతవరకు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తస్మాత్ జాగ్రత్త. బతకము పనికిరాదు. ఎందుకంటే మందగ్రహము చాలామంది చెప్తాను, ఎంత పేదవాడైనా మంచి ధనవంతుడు అవుతాడు, కోటి కుమ్మరిస్తాడు, ఇది వాస్తవము. కానీ మందగ్రహము మందబుద్ధి పనికిరాదు అని చెప్తాను. ముఖ్యంగా మకర రాశి వారికి, కుంభరాశి వారికి, ఎందుకంటే అవి డెవలప్మెంట్ రాశులు, ముందుకు మంచి డెవలప్మెంట్ భవిష్యత్తు ఉన్నటువంటి రాశులు. అటువంటి వాళ్ళు భవిష్యత్తును పాడు చేసుకోకండి. రాశులు చెడ్డగండం, మన గోచారాన్ని విమర్శించడం జరగకూడదు. ఎందుకంటే ఇది ఋషి సంపద. గోచారం మాసవారి ఫలితాలు చెప్పుకుంటున్నామంటే ఆ ఋషీశ్వరుడు ఇచ్చినటువంటి విధానాన్ని, ఆ గణిత శాస్త్రాన్ని మనం పాడు చేసుకోకుండా జాగ్రత్తలు చెప్పడం కోసం మాసవారి ఫలితాలు ఉన్నాయి. మకర రాశి కానీ మకర లగ్నం కానీ విపరీత రాజయోగ కారకులు అంటారు. పట్టుదల దీక్ష కలవాళ్ళు, కార్యదీక్ష ఉంటుంది, శ్రమలు కూర్చుకొని పనిచేస్తారు, ఏదైనా సాధించాలనే తపన ఉంటుంది, ఏదో ఒకటి సాధించాలి. కానీ మొండి సమాధానాలు, వ్యతిరేకించడం, విమర్శించడం, తర్కించడం లాయర్లు పనికొస్తుంది. ఈ దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు తర్కశాస్త్రాన్ని బాగా చెబుతారు. ముందే లాయర్లు ఉన్నారు.
అలాగే సైంటిస్టులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, సామాన్యులు లేరు, చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ పరిధులు దాటి వెళ్ళలేదు. అందుకే ఇండికేషన్లో మొసలిని ఇస్తాడు, మకర రాశికి మొసలి ఇస్తాడు. అది ఆ నీటిలోనే రాజు. చూసా, ఆ పరిధిని దాటి ప్రయాణం, వాళ్ళ పరిధిలో వాళ్ళకు ఉన్నటువంటి రాజులే ఎప్పుడు వాళ్ళు ఉన్న పరిధి అంతా వాళ్ళు రాజులే. అలాగని ఎప్పుడు కూడా ఒకరి దగ్గర విమర్శించుకోవడం కానీ దిగజారిపోవడం కానీ ఉండదు. అంత మన లాభదాయకంగానే ఉంది. రాజకీయ లబ్ధి పొందారు, ఉపకారం పొందారు. 7 లక్షలు మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టిందండి? అప్పుడు అది చెప్తాను, స్వచ్ఛాత్ర ఉన్న రాశి, ధనంలో ఉన్నటువంటి రాశి మీకు ఇబ్బంది పెట్టదు, మీరు భేషుగా గెలుస్తారు. వాస్తవంగా గెలిచారు, బాగానే ఉంది. అవి కానీ కొన్ని అపవాదులు చోటు చేసుకుంటాయి. మిత్రులు శత్రులుగా మారే అవకాశం లేకపోలేదు. బంధువర్గంలో కొన్ని పెనుమార్పులు కలుగుతున్నాయి. కుటుంబాధిపత్యంలో విమర్శలు, మనశ్చిక్కులు, శాంతి ఉండటం లేదు. ధనం ఉంది, అన్నీ ఉన్నాయి, ఏదో ఒక వెలితి, కుటుంబంలో ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది, సంతాన రీత్యా ఇబ్బంది, ఉద్యోగ రీత్యా అధికారుల వల్ల ఒత్తిడి, కొంత అనారోగ్య సమస్య. మరి బాగుందన్నారు కదా, ఇవన్నీ చెప్తున్నారంటే ధనం బాగుండి అన్నీ బాగున్నట్టుగానా? మిగతా కూడా చూడాలి కదా. మొత్తం మీద ఏముందంటే వీళ్ళు జాగ్రత్త అవసరము. జాగ్రత్త, భయం నాస్తి. ఎప్పుడైనా వాహనాలు నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్త చెప్తాను, జాగ్రత్తగా ఉండండి, చిన్న చిన్న దెబ్బలు తగిలే ప్రమాదం, వాహన ప్రమాదంలో ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. చెప్పడంలో తప్పు లేదు, జాగ్రత్త పడతారనే. ఇంట్లోనే సరే టైల్స్ శుభ్రపరిచినప్పుడు ఆడవాళ్ళకు కూడా చెప్తుంటాను, అమ్మ కొంచెం జాగ్రత్తగా అమ్మ, కాళ్ళు జారడం, కాళ్ళు కీళ్ళ నొప్పులు రావడం ఇవన్నీ సహజంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కంటికి సంబంధించిన వ్యాధులు కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. నేత్రపీడ అంటారు దీన్ని. నేత్ర సంబంధించినటువంటి వ్యవహార శైలి కూడా చాలా జాగ్రత్త అవసరము. అందుచేత స్థిరవారం పూట అంటే శనివారం, స్థిరంగా ఉన్నటువంటి వారము శనివారము, అందుకే స్థిరవారం. ఆ రోజు ఆ స్వామిని, ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా ప్రార్థించండి, దేవాలయంకి వెళ్ళండి, వీలైనంత ప్రదక్షిణ చేయండి. ఆ రోజు అనకూడదు కానీ నూనె పదార్థాన్ని విసర్జించండి.
ఈ శ్రవణ మాసంలో అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నట్టుగైతే అన్ని విధాలుగా సుఫలితాలు ఉంటాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.